Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం క్యాబేజ్ ఎగ్ రొయ్యల్ని అయితే మసాలా కర్రీని చేసుకుందాం. ఇది ఎంతో హెల్దీ అండి, ఎంతో టేస్టీగా కూడా చేసుకుందాం. ముందుగా కుక్కర్లో టమాటాలు ఆయిల్ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు వేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మన రొయ్యల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి, కారం మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం క్యాబేజ్ని కట్ చేసి నీట్గా వాష్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా మనం కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవడం వల్ల మనకి మసాలా కర్రీ టేస్ట్ అనేది వస్తుంది. ఇది మొత్తం ఫ్రై అవ్వడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టిందండి. ఇప్పుడు దీనికి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. మధ్యలో కొంచెం స్పేస్ అని జరుపుకుని వేసుకోవడం వల్ల మనకి ఎగ్ అనేది మొత్తం స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. నీట్గా అయితే ఎగ్ అక్కడే బాయిల్డ్ అవుతుంది. ఈ ఎగ్ వేసిన తర్వాత అయితే నేను 2 విజిల్స్ అయితే పెట్టుకున్నానండి. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇలా నా స్టైల్లో కుక్ చేసుకోవడం వల్ల ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉంటుంది.
మనం క్యాబేజ్ని ఇలాగా ఆయిల్లో మసాలాలు వేసి ఫ్రై చేసుకోవడం వల్ల చాలాసేపు ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి మసాలా టేస్ట్ అంతా వస్తుంది. అందుకని కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ మనకి రైస్లో కానీ పుల్కా, రోటీ దేంట్లోకైనా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.